నంద్యాల పట్టణం గాంధీ చౌక్ నందు బుధవారం వక్ఫ్ సవరణ చట్టాన్ని వ్యతిరేకిస్తూ మైనార్టీ మరియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. మైనార్టీ ప్రజా సంఘాల నాయకులతో వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా బీజేపీ మరియు కూటమి ప్రభుత్వాల తీరును నిరసిస్తూ పెద్ద పెట్టున నినాదాలు, నిరసన గళాన్ని వినిపించారు. నంద్యాల పట్టణం గాంధీ చౌక్ నందు బుధవారం వక్ఫ్ సవరణ చట్టాన్ని వ్యతిరేకిస్తూ మైనార్టీ మరియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. మైనార్టీ ప్రజా సంఘాల నాయకులతో వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా బీజేపీ మరియు కూటమి ప్రభుత్వాల తీరును నిరసిస్తూ పెద్ద పెట్టున నినాదాలు, నిరసన గళాన్ని వినిపించారు. ధర్నా కార్యక్రమానికి వైఎస్ఆర్సీపీ నంద్యాల మాజీ ఎమ్మెల్యే ధర్నాను ఉద్దేశించి మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి, ఎమ్మెల్సీ ఇసాక్ బాషా మరియు ముస్లిం మైనార్టీ నాయకులు, ప్రజా సంఘాల నాయకులు మాట్లాడుతూ భారతదేశం విభిన్న మతాలు, కులాలు, భాషలు కలిగి అందరూ ఒకే కుటుంబంగా ఉన్న పరిస్థితుల్లో బీజేపీ ప్రభుత్వం ముస్లిం మైనార్టీల హక్కులను కాలరాసేందుకు వక్ఫ్ సవరణ బిల్లును ప్రవేశపెట్టి తీవ్రంగా అన్యాయం చేస్తుందన్నారు. ముస్లిం మైనార్టీలను కేవలం ఓటు బ్యాంకు రాజకీయం కోసం, అధికారం కోసం వాడుకుంటున్నారని విమర్శించారు. వక్ఫ్ బోర్డులో ముస్లిమేతరులకు అవకాశం కల్పించడాన్ని తప్పుబట్టారు. దేశంలో అందరం కలిసి సోదరులా ఉంటే బీజేపీ ప్రభుత్వం మతాల మధ్య చిచ్చు పెట్టేందుకు కుట్రలు పన్నుతున్నారని ఆరోపించారు. ప్రజాస్వామ్య దేశంలో స్వేచ్ఛకు భంగం కలిగించడం, అన్యాయాన్ని ప్రశ్నిస్తే జైల్లో పెట్టడం, నిరసనలు ధర్నాలు చేపట్టాలంటే అనుమతులు లేకుండా అడ్డుకోవడం ఎన్నడూ లేదని అన్నారు. ఇది కేవలం కూటమి ప్రభుత్వ వైఖరికి నిదర్శనమని తెలిపారు. నంద్యాల ముస్లిం మైనార్టీ సంక్షేమ శాఖ మరియు న్యాయశాఖ మంత్రి ఇలాకాలో వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా మైనార్టీలకు అండగా నిలవాల్సిన పరిస్థితి ఉందని, అందుకు వ్యతిరేకంగా మైనార్టీలకు న్యాయశాఖ మంత్రి న్యాయం చేయకుండా ఏ వైపు ఉన్నాడో గ్రహించాలన్నారు. నాడు ఎన్నికల సందర్భంగా చేసిన వాగ్దానాలు ఎక్కడికి పోయాయని, పదవులు మాత్రమే కావాలా అని సూటిగా మంత్రిని ప్రశ్నించారు. వక్ఫ్ సవరణ బిల్లుకు వైసీపీ మద్దతు ఇచ్చిందని టీడీపీ అబద్ధపు ప్రచారాలు చేయడం తగదన్నారు. టీడీపీ గోబెల్ ప్రచారం చేస్తున్నారన్నారు. ముస్లిం మైనార్టీల కష్టం మా కష్టమని అందరం సమైక్యంగా ఉద్యమించి వక్ఫ్ సవరణ బిల్లును వ్యతిరేకిద్దామని పిలుపునిచ్చారు. ఎన్ని శక్తులు వచ్చినా అడ్డుకున్నా మైనార్టీల పక్షాన నిలబడతామని పేర్కొన్నారు. మైనార్టీలకు నష్టం జరుగుతుంటే ముస్లిం పెద్దలు నోరు మెదపకపోవడం, ఉద్యమాన్ని నీరుగార్చేందుకు కుట్రలు చేయడం తగదన్నారు. వైఎస్ఆర్సీపీ ముస్లిం మైనార్టీలకు అండగా నిలబడి పోరాడుతుందని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో ఎస్డిపిఐ నాయకులు, సిపిఐ, సిపిఎం, ముస్లిం జేఏసీ, ఎంఐఎం, ముస్లిం ప్రజా సంఘాల నాయకులు, నంద్యాల ముస్లిం మైనార్టీ కౌన్సిలర్లు, వార్డు ఇన్ఛార్జీలు, వైఎస్ఆర్సీపీ మైనార్టీ నాయకులు, క్రిస్టియన్ జేఏసీ నాయకులు, ముస్లిం సోదరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈ నల్ల చట్టానికి వ్యతిరేకంగా గళం విప్పినకి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క సోదర సోదరి మనందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, నిజంగా మనందరం కూడా ఆలోచించుకోవాల్సినటువంటి సమయం.
ఈ భారతదేశం మూలాలే డెమోక్రసీ మీద నిర్మించబడిన మూలాలు. ఇక్కడ హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు, సిక్కులు ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాలమైన రిలీజియన్స్ ఇక్కడ మన దేశంలో ఉన్నాయి. ఎన్నో సంవత్సరాలుగా మనందరం కూడా కలిసిమెలిసి ఉంటున్నాం. మరి ఈనాడు కొన్ని రాజకీయ పార్టీలు, ముఖ్యంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం వాళ్ళ ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం, వాళ్ళ రాజకీయ ఉనికి కోసం ప్రజలందరినీ కూడా విడగొట్టడానికి ప్రయత్నం చేయడం నిజంగా చాలా బాధాకరమైన విషయం, చాలా దురదృష్టకరం. చాలా మంది అనుకుంటుంటారు వక్ఫ్ చట్టం మనకి సంబంధించింది కాదు కదా, వక్ఫ్ చట్టం కేవలం ముస్లింలకి సంబంధించింది కదా, మనకేమవుతుందిలే అని చెప్పేసి ఆలోచిస్తుంటారు. ఈ రోజు ఇందాకే పెద్దలు మాట్లాడుతూ చెప్పారు, ఇది కేవలం ముస్లింలతో ప్రారంభం మాత్రమే అయ్యింది. ఇది క్రమక్రమంగా అందరికి కూడా వ్యాప్తి చేస్తూ రేపొద్దున మనందరి మధ్యలో చిచ్చు పెట్టే కార్యక్రమం లాగా కనపడుతోంది. ఎందుకంటే ఒక్కసారి ఆలోచించండి, ఈ మధ్య కాలంలో మన కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, ఏమీ జరగనటువంటి తిరుమల తిరుపతి విషయంలో ఎంత రభస చేశారో ఒకసారి గుర్తు చేసుకోండి. వాళ్ళు మాట మాట్లాడితే ఒకటే కోరుతున్నారు, ఆయా దేవస్థానాలలో హిందూయేతరులు ఎవరు కూడా ఉండకూడదు అని చెప్పేసి కోరుతున్నారు. తప్పు లేదు, ఎందుకంటే దేవస్థానంలో కేవలం హిందువులు మాత్రమే ఉండాలని కోరుకోవడంలో తప్పు లేదు. మరి ఈనాడు అదే ముస్లింల వరకు వస్తే వక్ఫ్ చట్టంలో ఖచ్చితంగా ముస్లింలు కాకుండా ఇద్దరు ఆ యొక్క కమిటీల్లో నియమించాలి అని చెప్పేసి తీసుకొస్తున్నటువంటి చట్టం దేనికి దేనికోసమా అని చెప్పేసి ఒక్కసారి ఆలోచించమని చెప్పి కోరుతున్నా. రేపొద్దున మన మధ్యలో చిచ్చు పెట్టడానికి కాదా అని చెప్పేసి అడుగుతా ఉన్నా. రేపొద్దున దేవస్థానాలలో కూడా ఇతర వాళ్ళకి కూడా అవకాశం కల్పించండి, దేవస్థానం కమిటీలలో కూడా ఇతరులకు కూడా అవకాశం కల్పించండి అని చెప్తే ఒప్పుకుంటామా అనేది ఒక్కసారి ఆలోచించమని చెప్పి కోరుతున్నా. మైనార్టీలకి వ్యతిరేకంగా ఒక చట్టం తీసుకొస్తే ఆ చట్టానికే ఆయన కూడా మద్దతు పలకడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి ఒకసారి ఆలోచించమని చెప్పి కోరుతా. ఈ రోజు నేను మీ వాడిని, నన్ను చూసి ఓటేయమని చెప్పేసి మీరు ఎలక్షన్ లో అడిగినప్పుడు ఆనాడు మీరు చెప్పినటువంటి వాగ్దానాలు ఒకసారి గుర్తు తెచ్చుకోమని చెప్పేసి కోరుతున్నా. నాకు చివరి అవకాశం, నేను మీ వాడినయ్యా, నన్ను గెలిపించమని చెప్పేసినప్పుడు ఈ రోజు వాళ్ళు వాళ్ళ చట్టాన్ని మనం వ్యతిరేకించాలి, మన గళాన్ని నొక్కే ఒక చట్టాన్ని తీసుకొస్తున్నారు, మీరు బయటికి రండి అంటే ఈ రోజు కనపడని పరిస్థితుల్లో ఈ రోజు తెలుగుదేశం నాయకులు దాక్కుంటూ ఉన్నారు.
మరి మంత్రి గారు వచ్చి బయట మాట్లాడాల్సిన పరిస్థితి, మంత్రి గారు వచ్చేసి మైనార్టీలకు అందరికీ సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి. ఈ రోజు మైనార్టీ ఓట్లతోటి గెలిచి న్యాయశాఖ కూడా మంత్రిగా ఉన్న మీరు ఈ రోజు వారికి న్యాయం చేయమని చెప్పేసి వాళ్ళు అడుగుతూ ఉంటే ఎక్కడున్నారు మంత్రి గారు అని చెప్పేసి అడుగుతా ఉన్నా, న్యాయం చేయరా అని చెప్పేసి అడుగుతా ఉన్నా. ఈ రోజు మీకు ముస్లిం మైనార్టీ యొక్క హక్కుల కంటే మీ యొక్క పదవులే ముఖ్యమా అని చెప్పేసి అడుగుతా ఉన్నా. తెలుగుదేశం పార్టీకి మాత్రం మైనార్టీల పట్ల చిత్తశుద్ధి లేదన్నది మొదటి నుంచి చెప్తూ ఉన్నాం. రెండు వేల పద్నాలుగులో వారు ఎన్నికైనప్పుడు కనీసం మైనార్టీ శాఖకి ఒక మైనార్టీని మంత్రిగా కూడా నియమించని పరిస్థితి మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఒకటే కోరుతున్నాను, అందరూ కూడా ఎన్నో దశాబ్దాలుగా నంద్యాలలో సుఖశాంతంగా ప్రశాంతంగా మనందరం కూడా నివసిస్తున్నాం. హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు అందరూ కలిసి మెలిసిగా ఈ రోజు మన అందరం కూడా నివసిస్తూ ఉన్నాం. మరి ఈనాడు ఈరోజు ముస్లిం సోదరులకి కష్టం వస్తే ఖచ్చితంగా మేము మీ వెంట ఉంటాము అని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికి కూడా మాటిస్తున్నాం. మీ కష్టం మా కష్టం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మేమే కాదు, మా పార్టీయే కాదు, అవసరమైతే అందరినీ కూడా కలుపుకొని ఈ రోజు ముందుకు తీసుకెళ్తాము. అందరినీ కలుపుకొని ముందుకు తీసుకెళ్తాము. మీ అందరికీ కూడా అండగా నిలిచే బాధ్యత నంద్యాలలో మేము తీసుకుంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఒకటే కోరుతున్నా, ఎన్ని శక్తులు అడ్డొచ్చినా సరే, ఎంతమంది అడ్డొచ్చినా సరే ఈ రోజు మీరందరూ కూడా ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. ఒకటే ఆలోచించండి, ఈ రోజు చాలా మంది పెద్ద మనుషులు మసీదుల్లో మనకే మద్దతుగా చెప్పాల్సిన పరిస్థితుల్లో మసీదుల్లో రావద్దండి, వెళ్ళొద్దండి అని చెప్పేసి ఈ రోజు ప్రచారం చేయడం ఎంతవరకు సమంజసం? ప్రతి ఒక్కరికి ఫోన్లు చేయడం, మీరు ఆ మీటింగ్కి వెళ్ళకండి, మీకోసం మేము అండగా నిలుస్తాం. అండగా నిలిచే వాళ్ళైతే ఇప్పటిదాకా ఎందుకు గొంతు విప్పలేదయ్యా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఎందుకు దాని గురించి మాట్లాడటం లేదు, ఎందుకు బయటికి వచ్చేసి ప్రజల మధ్యలో నిల్చొని దాని గురించి చర్చించడం లేదు అని చెప్పేసి ఈరోజు మేము అడుగుతా ఉన్నాం. నిజంగా ఈ రోజు పోలీసులకి పర్మిషన్ కోసం మేము ఎందుకు అప్లై చేసుకోవాలని చెప్పి కూడా మేము అడుగుతా ఉన్నాం. ఎలక్షన్లప్పుడు నాకు తెలిసినంత వరకు మైనార్టీల్లో కొంతమందిని వాళ్ళు మభ్యపరచడం కోసం ఈ ఆఖరి అవకాశం నాకు ఇయ్యండి అంటే మీరు ఇచ్చారు కూడా, ఎందుకంటే న్యాయం చేస్తారేమో అని ఒక నమ్మకంతో ఇచ్చారు. మరి ఈ రోజు మీకు అవసరం పడినప్పుడు వాళ్ళు ఎక్కడికి పోయారు అని చెప్పేసి ఒకసారి ఆలోచించమని చెప్పేసి కూడా కోరుతున్నా. మరి ఈ సందర్భంలో కాకపోతే ఇప్పుడు మన కోసం పనిచేయకపోతే భవిష్యత్తులో మనకి ఎప్పుడు బయటికి వస్తారు, ఎప్పుడు మన కోసం నిలబడతారు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను అడుగుతున్నా. పోలీస్ యాక్ట్ థర్టీ కూడా ఎన్నో రోజుల నుంచి ఉంది అని చెప్పేసి వన్ ఇయర్ నుంచి ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి పోలీస్ యాక్ట్ పెట్టేసి ఏ చిన్నదానికైనా సరే మీరు పర్మిషన్లు తీసుకోవాలి, మీరు ధర్నాలు చేయకూడదు, మీరు కూర్చోకూడదు అని చెప్పేసి వాళ్ళ మీద ప్రెజర్ తీసుకురావడం ఎంతవరకు సబబు అని చెప్పేసి అడుగుతాను. ఈ రోజు పోలీసులని వాళ్ళ పని వాళ్ళని చేసుకొని లేకుండా కేవలం ప్రతిపక్షాల గొంతు నొక్కడానికి వాళ్ళని ఉపయోగించుకోవడం ఎంతవరకు సబబు అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. మరి ఆ థర్టీ యాక్ట్ ని ఎప్పుడు ఎత్తేస్తారు, ఎప్పుడు ప్రజలకి స్వేచ్ఛనిస్తారు అని చెప్పేసి కూడా ఈ రోజు మేము మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. ఈనాడు అన్ని పార్టీలు కూడా ఇక్కడికి వచ్చి సిపిఐ కావచ్చు, సిపిఎం కావచ్చు, మన ఎంఐఎం కావచ్చు, లేకపోతే ఎస్డిపిఐ వాళ్ళు కావచ్చు, అలాగే జేఏసీ పెద్దలు కావచ్చు, తర్వాత మన ఐయుఎంఎల్ పెద్దలు కావచ్చు, క్రిస్టియన్ జేఏసీ వాళ్ళు కావచ్చు, కమ్యూనిస్ట్ నాయకులు అందరూ కూడా ఒక పిలుపు మేరకు ఇక్కడికి వచ్చి, ఎందుకంటే వీళ్ళందరూ కూడా మనకి ఒక పిలుపు మేరకు ఇక్కడికి ఎందుకు వచ్చారంటే కేవలం ప్రశ్నించడం కోసం. ఈ రోజు ఆ ప్రశ్నించే హక్కు కూడా మనకి లేకుండా చేస్తూ ప్రతి దాన్ని కూడా మనకి అడ్డుపడడం ఎంతవరకు సబబో ఒకసారి ప్రజలందరూ కూడా ప్రశ్నించమని చెప్పి కోరుతున్నా. ఈ రోజు స్వేచ్ఛగా మనం మాట్లాడే పరిస్థితి లేదు. స్వేచ్ఛగా మన మనకు కావాల్సిన మన భావాలని సోషల్ మీడియాలో వ్యక్తపరిచే పరిస్థితి లేదు. సోషల్ మీడియా మీద ఏదైనా చిన్న పోస్ట్ పెడితే ఈ రోజు కేసులు వేసి లోపల పెట్టేటువంటి పరిస్థితి. ఆఖరికి మన నంద్యాలలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతమంది మైనార్టీ నాయకుల మీద కేసులు పెట్టారు, ఎంతమంది మీద రౌడీ షీట్లు ఓపెన్ చేసినారో ఒక్కసారి ఆలోచించమని చెప్పేసి కోరుతున్నా. ప్రజలు ప్రశ్నిస్తూనే ఉంటారు, ఎవరు కూడా భయపడే ప్రశ్నే లేదు. ఈ ప్రభుత్వానికి ఎవరు కూడా భయపడరు. ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేమందరం పనిచేస్తామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ ఒకటే చెప్తా ఉన్నా, ఈ రోజు మా చిత్తశుద్ధికి నిదర్శనం సుప్రీం కోర్టులో మన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ వక్ఫ్ బిల్లుకి వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో మేము సుప్రీంకోర్టుకి వెళ్ళామని చెప్పేసి తెలియజేసుకుంటున్నా. మరి ఇవన్నీ కూడా మా పార్టీకి ఉన్నటువంటి చిత్తశుద్ధి, మా నాయకుడికి ఉన్నటువంటి చిత్తశుద్ధి. జగన్మోహన్ రెడ్డి గారి నినాదం కూడా మొదటి నుంచి ఒకటే చెప్తున్నారు, నా ఎస్సీ, నా బీసీ, నా మైనార్టీ అని చెప్పడమే కాదు, ఈ రోజు చేసి చూపిస్తున్నారు. ఎవరు నిజమైన ప్రజాపక్షమో ఒక్కసారి ఆలోచించమని చెప్పేసి కూడా కోరుకుంటూ, మరి ఇక్కడికి వచ్చేసిన పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్ గా చెప్పారు, పార్లమెంటులో, రాజ్యసభలో ఈ రోజు మాతో ఉంటామని చెప్పి సుప్రీంకోర్టు కూడా పోయి ఎదురు చేసిన వ్యక్తి మా జగనన్న కాదా?
ఇది నిబద్ధత, ఇది మైనార్టీల మీద ప్రేమ. మీరు కల్లిబొల్లి మాటలు చెబుతారా? రండి, మీరు కూడా సుప్రీంకోర్టు అగైనెస్ట్ గా వేయండి. లేకుంటే ఇప్పుడే పెద్దలు చెప్పారు, మిగతా ముఖ్యమంత్రులు చెప్పినట్టు ఒక పాస్ చేయండి ముఖ్యమంత్రిగా మీరు, ఇక్కడ అమలు చేయము ఒప్పుకోవద్దని, అప్పుడే మేము ఒప్పుకుంటాం. కల్లిబొల్లి మాటలు చెప్పడం పనులు జరుపుకోవడమేనా? మనకందరికీ గుర్తుంది, అసెంబ్లీలో బిల్లు పాస్ చేసిన వ్యక్తి మా జగన్మోహన్ రెడ్డి, గుర్తుంది కదా. సీఏ అగెనిస్ట్ గా మేము పోయి రిక్వెస్ట్ చేస్తే డెఫినెట్ గా మేము చేస్తామని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేసిన వ్యక్తి మా జగన్. ఇది
మనందరికీ తెలుసు. ఇప్పుడు పెద్దలందరూ చాలా చక్కగా వివరించడం జరిగింది. ఇంకా వక్తలు చాలా మంది మాట్లాడాలి కాబట్టి ఒక రెండు నిమిషాలు ఈ వక్ఫ్ బిల్లు గురించి మాట్లాడదలుచుకుంటున్నాను. మన దేశ కేంద్ర ప్రభుత్వాలు మరియు రాష్ట్ర ప్రభుత్వం ముస్లింల హక్కులను కాలరాస్తూ గతంలో ఎన్నో నల్ల చట్టాలు తీసుకొచ్చు, సిఆ ఎన్ఆర్సి, సిఏఏ ఇలాంటి చట్టాలు తీసుకొచ్చిన రోజు ఎలాగైతే అందరం కలిసికట్టుగా వ్యతిరేకించామో, ఈ రోజు కానీ ప్రతి ఒక్కరు ముందుకొచ్చి మన గళాన్ని విపి వినిపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకనంటే రాబోయే కాలంలో ప్రతి ఒక్కరి హక్కుల్ని కాలరాజుతూ మన గొంతుల్ని నొక్కాలని రాజకీయ నాయకులు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చూస్తున్నాయి. వాటికి దీటుగా ఈ రోజు ముస్లిం సోదరులకు జరిగింది, రేపు హిందువులకు కానివ్వండి, క్రైస్తవులకు కానివ్వండి, వాళ్ళ హక్కుల్ని కాలరాజేసే రకంగా ఈ చట్టాలను రూపొందించి మన మీద రుద్దాలని చూస్తున్నారు. అందరం కలిసి కట్టుగా వచ్చి మన హక్కుల్ని కాపాడుకోవాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను.
వీళ్ళిద్దరూ ఈ బిల్లుకు ఓటేసి ఇక్కడొచ్చి డ్రామాలు ఆడినారు. మన ముందర మనమందరం చూసాము. మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా, ఆయన కూడా ముస్లింలకు మరి అందరికీ ఒక హోప్ ఇచ్చారు. లేదు లేదు, మేము ఈ బిల్లుకు ఆ అమెండ్మెంట్ చేస్తున్నాము, అవి చేస్తున్నాము, ఇవి చేస్తున్నాము అని మోసం చేసి ముస్లిం సమాజానికి వెన్నుపోటు కాదు ఛాతీపోటు పొడిచారు. మీరు ముస్లిం సమాజానికి ఛాతీపోటు పొడిచి ఈ బిల్లుకు సపోర్ట్ ఇచ్చి ఈ రోజు మళ్ళీ మా మధ్యలోకి వచ్చి మేము అది చేసాము ఇది చేసామని కళ్ళ కబుర్లు చెప్తే నమ్మడానికి ఇక్కడ పిచ్చోళ్ళు ఎవరు లేరు.
ఎవ్వడు ఎవ్వడు స్థానంలో ఎవ్వడు స్థలాల్లో కబరస్థానం లేకపోతే ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు, యాభై వేలు, లక్ష రూపాయలు ఎక్కడి నుంచి తీసుకొచ్చి కట్టగలం? ఒక్కసారి ఆలోచించమని అడుగుతున్నాను. మీరు నమాజు పోవాలంటే అడ్డుకట్ట వేస్తారు, మీరు ఈద్గా నమాజ్ పోవాలంటే అడ్డుకట్ట వేస్తారు, మీరు మేము చెడ్డ వాళ్ళను ఈద్గా కబరస్థానికి వెళ్ళి శ్మశానంలో పూడ్చాలంటే కూడా మీకు అడ్డుకట్ట వేస్తారు. అవెల్లా జరగకూడదు అంటే మనము ఇంకా ఇంకా ఉవ్వెత్తున ఇంకా ఇంకా ఉప్పెనలాగా మారి మనమందరం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ కూటమి ప్రభుత్వానికి గోడటు చంపేట అటు ఒకసారి ఒకటిసారి కొట్టనే తప్ప, మన దెబ్బలు చంప దెబ్బలు కొట్టే తప్ప వీళ్ళకి అర్థం కాదు.
చేయము అని వచ్చే విధంగా ఇక్కడున్న వైఎస్పీ నాయకులు, ఎమ్మెల్సీలు కానీ అదేవిధంగా అందరూ కానీ ప్రయత్నం చేయాలా. చేయకపోతే రాబోయే కాలంలో మనకు భవిష్యత్తు ఉండదు. దీన్ని అందరూ గుర్తించుకొని మనకు హిందూ ముస్లింల ఐక్యత కోసం ఈ దేశంలో జరుగుతున్న ఈ బీజేపీ ప్రభుత్వానికి అరాచకానికి మనమంతా ఏకం కావాలా. ఈ దీనికి నాంది ఈ నంద్యాల పట్టణం కావాలని చెప్పి ఈ ముస్లిం సమాజానికి అదే హిందూ సమాజానికి అందరూ ఐకమత్యంతో ముందుకు పోవాలని మేమందరికీ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా ఈ ఇక్కడే రాజా గారు కూడా సుప్రీంకోర్టులో కూడా అందరూ దానికి వ్యతిరేక పిటిషన్ చేశారు.
బీజేపీ పాలిత రాష్ట్రాలు అంటే ఆరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఈ బిల్లు చాలా బాగుందని చెప్పేసి పార్లమెంట్ లో వాళ్ళు కూడా పిటిషన్ వేసినారు. కాబట్టి మనమేదో కోర్టు న్యాయం చేస్తాది అని అనుకుంటే ముస్లింలు చాలా పొరపాటు పడినట్టే. ఎందుకంటే మనం చూస్తా ఉన్నాం తీర్పులు ఎప్పుడు ఎట్లొస్తాయో ఎవరికి తెలియని పరిస్థితి. కాబట్టి ఈ బిల్లు పోవాలి అంటే ఖచ్చితంగా పోరాడాలి. మైనారిటీలు పోరాడి కాపాడుకుంటేనే ఈ బిల్లును వ్యతిరేకించగలుగుతాం తప్ప లేకుంటే కోర్టు చేస్తానని మనంతా కూడా ఉంటే చాలా నష్టం జరిగే పరిస్థితి.